జయ శ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు మనకి ఈ యొక్క కొన్ని కొన్ని విషయాలు మనము వింటుంటేనే ఆలకిస్తుంటేనే చూస్తుంటేనే అవి మనకి తెలియగా తెలియకుండా ఉండేటువంటివి కొత్త కొత్తగా ఉండడం వింత వింత ప్రవర్తనలు ఇలా మనకి చాలా మందులు చూస్తుంటాం అది మన ఇంట్లో కావచ్చు పక్కింట్లో కావచ్చు ఎదురింట్లో కావచ్చు మనకు తెలిసిన వాళ్ళు కావచ్చు ఫ్రెండ్స్ కావచ్చు లాసులు కావచ్చు రిలేషన్స్ కావచ్చు ఇక్కడ ఒక మనిషికి మనిషిలా ఉండడం మనిషిలా ప్రవర్తించడం అన్నీ కూడా మనిషి ఎలా అయితే జీవిస్తారో మనిషి జీవన ఆధారం ఎలా ఉంటుందో జీవన శైలి ఎలా ఉంటుందో అలా కాకుండా సనాతన ధర్మానికి పాటిస్తూ ఉండకుండా భిన్నంగా ఉండు ఇబ్బంది పడుకుంటూ తనలో తానే ఇబ్బంది పడుతూ మనము కొన్ని రకాల పేర్లు ఉంటాయి పిచ్చివాడ్యుడు విడికి మెంటలు వచ్చింది బ్రెయిన్ పంచ్ చేయట్లేదు ఇలాగా కొన్ని రకాల రోగాలు రావడం నెప్పులు రావడం ఇలా మనం చూస్తూ ఉంటాం మనకు కూడా చాలా అనుభవాలు చూస్తూ ఉంటేనే వస్తూ ఉంటాయి దానికి తెలిసిన వాళ్ళకైతే సూక్ష్మంగా చూడాలి తెలియని వాళ్ళైతే లైట్ తీసుకొని ఆ ఏం కాదులే అనుకుంటారు కొంతమంది ఏంటంటే గుళ్ళలోకి వెళ్ళడం ఏదైనా పూజలు హోమాలుండి చేయించుకోవడం ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు అన్నమాట దీనికి అంతరికి కారణం ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే కనుక దీని అంతటికి కారణం ఏంటంటే కనుక మంచి ఎలా ఉంటుందో చెడు కూడా అలానే ఉంటుంది ఆ చెడుకు సంబంధించినటువంటి విషయాలలో కొన్ని విషయాలు మనం గమనించినట్లయితే చేతబడి ఇప్నాటిజం బ్లాక్ మ్యాజిక్ కాలాజాదు వశీకరణం మందు పెట్టడం ఇలాగా చాలా రకాల పేర్లు ఉంటాయి యక్షిణి విద్యలు బాగల్ముఖి భానుమతి ఇంకా చెప్పుకుంటూ పోతే స్పిరిట్ అంటారు కొన్ని కొన్ని స్పిరిట్ ట్రేర్స్ ఉంటాయి ఇలాగా చెప్పుకుంటూ పోతూ ఉంటే చాలా రకాలు ఉంటాయి పేర్లు కాలభైరుని పూజిత వాళ్ళు అంటారు ఇలాగా ఇంకా భైరవ్ పూజ అంటారు ఇలా చాలా ఉంటాయి అన్నమాట అలాగా చెప్పుకుంటూ పోతే బొచ్చున ఉంటాయి అయితే వీటన్నిటికీ కూడా మూలం ఏంటంటే ఇలా చేయించి పడడానికి చేయడానికి గల కారణాలు చాలా ఉండవచ్చు ఒక మనిషి మీద ఒక మనిషికి పడకపోవటం విరక్తి విసుగు కోపం చిరాకు చికాకు ఆందోళన వ్యసనం రంది ఓర్చుకోలేని తత్వం ఇలాగా చాలా రకాలు ఉంటాయి ఆస్తి కోసం ఒక మనిషి మీద ఇష్టం ఉండి వసపరుచుకోవడానికి ఇలాగా రకరకాలుగా ఉండేటువంటి విధానాలు ఆశలు కోరికలు మనిషిని ఎంత దూరమైనా తీసుకెళ్తాయి పోని ఇలా చేసే వాళ్ళు ఉన్నారా అంటే ఖచ్చితంగా ఉన్నారని చెప్పవచ్చు ఇలా చేయించు పడిన వాళ్ళకి పరిహారం ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుందని కూడా చెప్పవచ్చు అయితే దీనికి ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అనే ఒక నినాదం అయితే ఉంది కదా అది దాని ప్రకారంగా మాత్రమే చేయాలి అయితే ఇందులో కొన్ని కొన్ని లక్షణాలు కల అటువంటి స్త్రీ పురుషులు కావచ్చు పిల్లలు కావచ్చు కొన్ని కొన్ని లక్షణాలు ఉంటే వారికి ఏం జరుగుతుంది వారికి తీయించుకునే విధానం ఏంటి అసలు మనం ఎలా గమనించుకోవాలి అని పరిశీలన చేసినట్లయితే గనక మనం మొదటగా ద్వాదశ రాసుల్లో నుంచి తీసుకుందాం ఎందుకంటే ఈ ద్వాదశ రాసులో నుంచి తీసుకోవడం వలన వారి వారి రాశి ఏంటి వారి ఏంటి వారి యొక్క గుణగణాలు ఏంటి వారికి ఉండాల్సినటువంటి విధానం లేకుండా వేరే ధోరణులు ఉంటే వారికి ఏం జరిగింది అనేది కొంచెం తేలికగా మనం గమనించుకోవచ్చు అప్పుడు మనము దూరంలో ఉన్నటువంటి గురువు దగ్గరికి వెళ్ళటమా లేదా ఏ ఆలయానికైనా వెళ్ళడమా చెప్పేటువంటి పరిహారం ఏంటి చేసుకుంటే మరలా కూడా ఆ వ్యక్తి మనిషి జీవితానికి వచ్చి మరి కూడా జీవితం కొనసాగించేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ విధంగా కొంచెం చైతన్యం ఇచ్చేదానికైతే మనం చూసినట్లయితే కనుక ముందుగా మనకి చూసుకున్నట్లయితే అయితే మనకి ద్వాదశ రాసుల్లో ఒకటి మిథున్ రాశి మిథున్ రాశి వారికి సెన్సిటివ్గా ఉంటారు వారి మైండ్ తత్వం అంతా కూడా సెన్సిటివ్గా ఉంటుంది బోలాశంకరుడు అంటారు అడిగి అడిగిన వారికి కాదనకుండా వరాలు ఇస్తూ ఉంటారు కానీ వారి లోపల అంతే ఉంటుంది విషం మింగినట్టుగా ఏ మాట అయినా ఏ విషయమైనా ఏ పద్ధతి అయినా ఏ అవహారమైనా సరే వారి లోపలే పెట్టుకుంటారు ఎక్కువగా మాట్లాడలేరు బయటికి ఎక్స్ప్రెస్ చేయలేరు కానీ వారి ఫీలింగ్స్ చాలా గొప్పగా ఉంటాయి నమ్మదగినటువంటి వ్యక్తులు ఎవరయ్యా అంటే అందులో ఋషభరాశి గారు ఒకరు ఏ సహాయం అయినా చేయగలుగుతారు ఎక్కడ దాకైనా వెళ్ళగలుగుతారు కాబట్టి ఇలాంటి వారికి బ్లాక్ మ్యాజిక్ ఇప్నడిజం చేతబడి లాంటివి కూడా ఎక్కువగానే ఉంటాయి ఎందుకంటే వీరు చేసేటువంటి సహాయం కావచ్చు వీరు చేసేటువంటి విధి విధానం కావచ్చు వీరిచ్చే సలహాలు కావచ్చు వీరికి తట్టుకోలేనటువంటి వారు వీరి కింది స్థాయిలో ఉన్న అయినా పై స్థాయిలో ఉన్నవారు మీకు ఉన్నటువంటి పేరు ప్రఖ్యాత నుంచి వారు భయపడి మీకు ఇప్నడిజం చేయించవచ్చు చేతబడి కూడా చేయించవచ్చు కాకపోతే మీకు బాగుండి బాగుండి మీకు వచ్చే సిమ్టమ్స్ ఏంటంటే కనుక బీపీ లో బీపీ షుగర్ ఎక్కువ అవ్వటం షుగర్ తక్కువ అవటం బ్లడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ అవటం ఒబిసిటీ ఎక్కువ అవటం హాస్మా లాంటి ప్రాబ్లమ్స్ రావటం బ్లడ్కి సంబంధించిన రిలేటెడ్గా ఉండటం స్కిన్ సంబంధించినవి హెయిర్కి సంబంధించిన రిలేటెడ్గా ఉండటం ఇవన్నీ కూడా మీ రాశిలో ఏమన్నా లక్షణాలు ఉన్నాయా కాళ్ళు చేతులు బల్జింగ్ అవ్వటం ఉబ్బటం నీరు పట్టింది ఆ స్టిష్ ప్రాబ్లం అంటే స్టమక్లో గర్భసంచిలో కావచ్చు స్టమక్లో కావచ్చు గుడుపులు నీటి బుడకలు అంటారు స్టిస్ట్ ప్రాబ్లం అంటుంది నీటి పడుకోవటం ఇస్ ప్రాబ్లమ్స్ రావటం ఇలాంటి మీలు ఎవరికైనా సిమ్టమ్స్ ఉన్నాయా అయితే మీకు ఖచ్చితంగా ఏదో నెగిటివ్ జరుగుతుంది అని అర్థం జరిగిపోయింది అని అర్థం అది మీ ఇంట్లోనే కావచ్చు సేయ బ్రోషలు కావచ్చు ఫ్రెండ్స్ కావచ్చు వగేర వగేర అని తిరిగి అనదర్ పర్సన్స్ ఎవరైనా అయి ఉండొచ్చు మీ మీద మిమ్మల్ని చెడు కోరి మీకు ఇప్పుడు చేయవచ్చు మీకు అష్టదిబ్బతను చేయించవచ్చు మీకు కనుక ఇలాంటి సిమ్టమ్స్ ఇలాంటి ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారా వైద్యంతో సంబంధించింది కాదు మీకు హెల్త్ ఇష్యూ కాదు అది సతహాగా హెల్త్ ఇష్యూ వస్తే రావచ్చు కానీ ఇది కూడా ఒక కారణమే ఉంటుంది ఖచ్చితంగా వినండి మిథున రాసివారు ఇది కూడా ఒక కారణమే ఉంటుంది కాబట్టి మీరందరూ కూడా హాస్పిటల్కి అయితే వెళ్తామో ఒక గురువు దగ్గర కూడా వచ్చి దానికి సంబంధించి మాకు ఎవరైనా చేశారా ప్రతి ఆనల్కి ఒకసారి వెళ్ళండి తప్పులేదు ఎంతో కొంత ఫీజు తీసుకుంటారే మహా అయితే వెళ్ళేసి డాక్టర్లానే సంబోధించండి చెప్పండి ఇలా ఉంది మా సిమ్టమ్స్ ఇలా ఉన్నాయి దీనికి మాకేమైనా జరిగిందా చెడు నేడు జరిగిందా కొంతలోనే పోతుంది చిన్నగా ఉన్నప్పుడే పోతుంది ఇప్పుడు సూది పెద్దంతో పోతుంది లేదంటే తర్వాత పెద్ద ఏను కూర్చున్నట్టు అవుతుంది చిన్న చిన్నగా ఉన్నప్పుడే ప్రతి ఒక్కరు కూడా గురువు గారి దగ్గరికి వెళ్తే వారు మీకున్న ఆరోగ్య సమస్యను బట్టి వాంతి చేపిస్తారు దానివల్ల మీకు లోపల ఉన్నట్టు నెగిటివ్ అనేది వెళ్ళిపోతుంది ఎవరైనా చేపించవచ్చు కామన్గా ఈ రోజుల్లో రాజకీయ నాయకులే కాదండి విడిగా కూడా ఓర్చుకునేటువంటి వారు చేపిస్తూ ఉన్నారు ఒకప్పుడు ఒక మనిషి మీద కోపం ఉంటే కొట్టేవారు తిట్టేవారు అరుచుకునేవారు బయటపడేవారు మీద పడేవారు ఈ రోజు ఏం లేదు నాకు గురువు గారు తెలుసు నేను ఇప్పటినట్టు నేను చేపిచ్చేస్తా సైలెంట్గా కూర్చొని చూస్తుంటా వాడు అనుభవిస్తూ ఉంటాడు బ్లాక్ మ్యాజిక్ చేపిస్తా గురువులు కూడా ఎక్కువైపోయినారు ఈ రోజుల్లో చేసేవారు కూడా బాగానే అయిపోయినారు కరెక్ట్గా చేసేవారు అవునో కాదో తెలియదులే కానీ చేసేవారు అని చెప్పుకునేవారు కూడా చాలా ఎక్కువైపోయినారు డబ్బులు గుంజేస్తారు చాలా జాగ్రత్తగా మెలకువగా చేయించుకోవాలి చేయించు పడ్డ వాళ్ళ సిమ్టమ్స్ మిథున్ రాశి వరకు ఇలా ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా అలాంటి సిమ్టమ్స్ ఉంటే ఇంకా పెంచుకోకుండా అది మీకు ఆరోగ్య సమస్య కాదు ఎక్కడైనా అలాంటి గురువు దగ్గర చూపించుకోండి జన్యున్గా ఉన్న గురువు దగ్గరికి వెళ్ళండి తక్కువ ఫీజుల్లోనే అయిపోతుంది మిమ్మల్ని భయపెట్టకుండా ఉండే గురువు దగ్గరికి వెళ్ళండి మళ్ళీ గురువు దగ్గరికి వెళ్తే వారొక ఇప్పన చేసి వారొక మిమ్మల్ని లాగేసి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసేటువంటి గురువుల దగ్గరికి వెళ్ళొద్దు ఆచి చూసి వెళ్ళండి మీరందరూ కూడా మళ్ళీ బాగుపడేదానికి ఆస్కారం ఉంటుంది అలాంటి సిమ్టమ్స్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అలాంటి వెళ్ళలేని పరీక్షన మీరు రాఘవేంద్ర స్వామి ఆలయానికి శ్రీ లక్ష్మీ నరసింహ వారి ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేయండి అర్చన చేయండి హోమం చేయండి అలానే హోమం చేయించుకోండి అలానే మీకు సుబ్రహ్మణ్య స్వామి వారికి శాంతి పూజ చేయించండి దాని ద్వారా కొంతమైన ఉపశమనం దొరుకుతుంది చివరిగా కొంతమేర మీకు పాజిటివ్ అవడానికి మొత్తం రాదు కొంతమేర మీకు బాగుండేదానికి ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నవారు ఏంటంటే చిన్న పరిహారం కూడా చెప్తా అవి చేసుకుంటే కొంతమేర ప్రాబ్లం ఇబ్బంది తగ్గుతుంది అది ఏంటంటే కనుక నల్లనూల యాభై గ్రాములు పటిక ఒక వంద గ్రాములు పటిక అంటే ఇంటికి కట్టుకుంటాం కదా పటిక ఒక వంద గ్రాములు గుమ్మడికాయ భూదులు గుమ్మడికాయ అంటే మనము ఇంటి కట్టుకునేది అది ఒక చిన్నపాటి గుమ్మడికాయ చింత గింజలు అరవి చింతగింజలు దొరుకుతాయి మనకి మామూలు చింతగింజలైనా అయినా పర్లేదు ఇంటి చింతపూడి వింటాం కదా దానిలో వచ్చే గింజలు చింతగింజలు ఒక ఐదు మనకి మిషన్ దారంలో కూర్చుకునే సూదులు అంటారు మనకు కాజాలు తీస్తుంటారు సూదులు మీకు అందరికైనా ఉంటుంది పైన వచ్చేసి హోల్ ఉంటుంది దారంలో కూర్చోడానికి కింద సూదు ఉంటుంది ఆ సూదులు ఒక ఐదు తవనపాకులు ఒక ఐదు ఇవి తీసుకొని ప్రతి తవనపాకుకి ఒక సూది గుచ్చాలి గుచ్చిన తర్వాత మీకు ఏదైతే ప్రాబ్లం ఉందో మీకు ఏదైతే ఇబ్బంది ఉందో అలసట ఆందోళన ఇప్పుడు నేను చెప్పినటువంటి సిమ్టమ్స్ మీకు ఎవరికైనా ఉన్నాయా ఓవరేజ్ ప్రాబ్లం కావచ్చు బ్లడ్ గేట్ కావచ్చు హార్ట్ కావచ్చు ఆస్తమా కావచ్చు సైనిస్ ప్రాబ్లం కావచ్చు స్ట్రెంత్ ప్రాబ్లం కావచ్చు ఇలాగా స్ట్రెంత్ వెయిట్ ఇచ్చిన వాళ్ళు కావచ్చు కాలుచేదుగ్నలు కావచ్చు హైపీ లో పీపీ హై షుగర్ లో షుగర్ బ్లడ్ కొలెస్ట్రాల్ ఇలాంటి వారు ఏదైనా ఉన్నదో వారందరూ కూడా చేసుకోవాల్సిన పరిహారం అనమాట ఇవి గుచ్చేసి అవి ఒక మూడు రోజులు మీ మంచ కింద పెట్టేసేయండి మీరు పడుకునే సమీపంలో పెట్టుకోండి మూడు రోజుల తర్వాత వాటికి ఆ సూదులకి మీ యొక్క బ్లడ్ చిన్నగా ఉండాలి మన గుండు సూజం చిన్న పాయింట్లో మీ బ్లడ్ ఏళ్ళ దగ్గర ఉండేటువంటి బ్లడ్ మొదటి గనుపుతో వచ్చేటువంటి బ్లడ్ గుచ్చండి కొంచెం చాలు గుచ్చేసేయండి ఐదుకి ఐదు గుచ్చేసిన తర్వాత అవి తీసుకెళ్ళేసి పొదలుగా ఉన్నటువంటి చెట్లలో కానీ పారేటువంటి నీటిలో కానీ వేయండి ఆ గుచ్చిన తర్వాత మీ చుట్టూత సెవెన్ టైమ్స్ దిష్టి తీసుకోండి తల దగ్గర నుంచి వద్దు తల చుట్టూత సెవెన్ టైమ్స్ దిష్టి తీసుకొని అవన్నీ కూడా తీసుకెళ్లి పొతలగొన్న చెట్లలో వేసేసి కాల్చివేయండి దాంతో మీకు ఉన్నటువంటి ఇప్పటిజం బ్లాక్ మ్యాజిక్ అన్నీ కూడా కొంతమేర తగ్గేదానికి అవకాశం ఉంది గుమ్మడికాయ కూడా దిష్టి తీసుకోవడానికి పనికి వస్తుంది చింతగింజలు కూడా దీంట్లో వేసేసి దిష్టి తీసుకోండి ఇలా చేయడం ద్వారా మీకు కొంతమేర ఉపశనం కనిపిస్తుంది అలాంటి సిమ్టమ్స్ మీకు ఉన్నాయంటే ఖచ్చితంగా మీకు ఏదో నెగిటివ్ జరుగుతుంది జరిగింది ఆల్రెడీ జరిగిపోయింది కాబట్టి సమీప దూరంలో ఎక్కడైనా గురువుగారు ఉంటే చూపించుకోండి మీకు కొంతమేర ఉపశనం అయితే లభిస్తుంది మీకు ఈ పరిహారం చేసుకుంటే మ్యాక్సిమం సరిపోతుంది